మనోడొక మగజాతి ఆణిముత్యం. అనుక్షణం తన భార్యని కంటికి రెప్పలా కాపాడుకునే ఒక గొప్ప మనసున్న భర్త. వీడి పేరు Smooth Box Crab. మనోడు అపాయం చుట్టుముట్టిందని గమనిస్తే చాలు, వెంటనే వాడి రెండు చేతులు చాచి తన భార్యని కౌగిల్లో దాచేసి వాడి చిట్టి చిట్టి కాళ్ళతో బుడిబుడి అడుగులు వేసుకుంటూ కొంచెం సేఫ్గా ఉండే ప్లేస్కి తీసుకెళ్లి దాచేస్తాడు. తన భార్య సేఫ్గా దాక్కున్న తర్వాతే వాడి సేఫ్టీ గురించి ఆలోచిస్తాడు. పొరపాటున వీడు గనక మీ కంటపడితే తెగ సిగ్గుపడిపోయి ముఖాన్ని దాచేసి మీ మీదకి పుచుక్ పుచుక్ అని వాటర్ని స్ప్రే చేస్తాడు. అందుకే వీడిని ముద్దుగా షై ఫేస్ క్రాబ్ అని కూడా పిలుస్తారు. కానీ మనోళ్ళు ఇంకో యాంగిల్ కూడా ఉంది. వీడు మేటింగ్ సీజన్ రానంత వరకు ఆడళ్ళ జోలికి అస్సలు పోడు. వన్స్ మేటింగ్ సీజన్ స్టార్ట్ అయ్యాక జై అని లెగుస్తాడు. అలా లేచి కంటికి కనిపించిన ఆడపీతల్ని ఎత్తుకెళ్ళిపోతాడు. వీడి ఆతృత ఎలా ఉంటదంటే కొన్నిసార్లు వేరే పీతగాళ్ళ భార్య దొరికినా ఎత్తుకొచ్చేస్తాడు. ఒక్కసారి వాడి కౌగిల్లో బంధించాడంటే ఆ పీత వాడి సొంతమైపోయినట్టే. అవసరమైతే గొడవకు కూడా దిగుతాడు.